హలో అండి అందరికీ, welcome to my channel Adwith all in one. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటన్నది కమెంట్ చేయండి. ఈరోజైతే నేను మీషోలో తీసుకున్న శారీస్ అనేటివి మీకు చూపిద్దామని చెప్పి ఈ వీడియో అనేది చేస్తున్నాను. సో ఇక్కడ చూపిస్తున్న శారీ వచ్చి మీషోలో ఒకలాగుంది, ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకలాగుంది. ఏంటంటే లేస్ మాత్రం బాగుంది కానీ శారీ అయితే అంత మంచిగా అనిపించట్లేదు నాకు. కలర్ కూడా ఏదో డిఫరెంట్గా అనిపిస్తుంది. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. ఆ శారీ కట్టుకుంటే స్మూత్గానే ఉంది కానీ నాకెందుకో నచ్చలేదు. సో అందుకని చెప్పి నేను ఈ శారీ అనేది రిటర్న్ చేసేసాను. బ్లౌజ్ పీస్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఫార్టీ ఫార్టీ సిక్స్ సైజ్ వాళ్ళకు కూడా సరిపోతుంది, అంత బ్లౌజ్ పీస్ వచ్చింది. ఇది లిక్రా బ్లెండ్ అంటారు కదా, సో ఆ శారీ లాగా అనిపిస్తుంది. అదే రబ్బర్ సిల్క్ లాగా అనిపిస్తుంది, సాగుతుంది క్లాత్. సో నాకు ఇది ఫైవ్ హండ్రెడ్కి వచ్చింది. సో అంత కాస్ట్ అవసరం లేదేమో దీనికి అనిపించింది. ఓన్లీ లేస్కి మాత్రమే అంత పట్టిందేమో అనిపిస్తుంది. సో కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి, ఎందుకంటే స్మూత్గానే ఉంది, హ్యాండిల్ చేయొచ్చు, బాగానే ఉంటుంది. బట్ నాకు నచ్చలేదు, సో రిటర్న్ చేసేసాను. నేను కట్టుకున్న తర్వాత శారీ ఎలా ఉందో చూడండి. సో కట్టుకున్నప్పుడు ఒంటి మీద చాలా బాగా అనిపిస్తుంది, కంఫర్ట్గా కూడా ఉంది. కావాలనుకుంటే తీసుకోండి, ఓకేనా. కోడ్స్ అన్నీ నేను స్క్రీన్ పైన ఇస్తున్నాను, కావాలనుకున్న వాళ్ళు ఒకసారి మీషోలో చెక్ చేయండి. నా నేను తీసుకున్న మూడు శారీస్ తీసుకున్నాను. మూడిట్లో కూడా నాకు ఇది చాలా బాగా నచ్చింది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది ఫ్రెండ్స్. మనం ఒక టూ డేస్ వరకే కూడా ఇది మన ఒంటి మీద పెట్టుకోవచ్చు, అంత స్మూత్గా ఉంది. ఇప్పుడు నేను చూపిస్తున్నది వచ్చేసి బ్లౌజ్ పీసు. హ్యాండ్స్కి మాత్రం చిన్నగా అలా వర్క్ ఇచ్చారు. ఇంకా మెడకి ఇలా ఏమి ఇవ్వలేదు. సో మనం ఏదైనా డిజైన్ లాగా కానీ అలా పెట్టుకొని కుట్టుకోవచ్చు, లేదంటే జస్ట్ పైపింగ్ వేసేసి వదిలేయచ్చు. క్లాత్ చాలా బాగుంది, శారీ కూడా ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. అసలు నాకు దాన్ని ఎప్పుడెప్పుడు కుట్టుకొని కట్టుకుందామా అనిపిస్తుంది. సో అంత బాగుంది ఈ శారీ అయితే. ఖచ్చితంగా తీసుకోమని అయితే నేను హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. టాజిల్స్ అయితే అలా వచ్చాయి చూడండి. సో మనం సేమ్ కుట్టిన వాటిలాగే అనిపిస్తుంది, కాకపోతే కొంచెం దూరంగా ఉన్నాయి, అయినా కూడా పర్లేదు. ఇదైతే నాకు ఎయిట్ ఫార్టీకి వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఎనిమిది వందల నలభై రూపాయలకి నేను తీసుకున్నాను మీషోలో. ఆ కోడ్స్ అయితే నేను స్క్రీన్ పైన ఇస్తాను, తీసుకోండి, ఓకేనా. ఈ శారీ ఎలా ఉంది ఏంటన్నది కమెంట్ చేయండి. ఖచ్చితంగా నాలాగా లావున్న వాళ్ళకైతే చాలా అంటే చాలా బాగా సెట్ అవుతుంది. ఎందుకంటే మనం చాలా అంటే కొంచెం బెనారసి టైపు ఇలా ఉన్నవి మనం హ్యాండిల్ చేయలేము. సో ఇలాంటి స్మూత్ క్లాత్ అనేది చాలా బాగా హ్యాండిల్ చేయొచ్చు. పైగా ఇది పట్టు టైపే ఉంది అంత అంచు కూడా, బట్ శారీ మాత్రం చాలా స్మూత్గా ఉంది. సో నాకు చాలా బాగా నచ్చింది కూడా. సో కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా తీసుకోండి. అది నా ఒంటి పైన వేసుకుంటుంటే నిజంగా నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్, అంత బాగా అనిపిస్తుంది శారీ అయితే చూడండి. సో నేను మీకు సరిగా చూపించట్లేదు కానీ ఆ శారీ కొంతమంది అదే పనిగా శారీస్ చూపిస్తూ ఉంటారు కదా ఇలా కట్టుకొని, సో అలాంటి వాళ్ళు కట్టుకొని ఈ శారీ చూపిస్తే ఎక్సలెంట్గా అనిపిస్తుంది. కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి ఫ్రెండ్స్. ఎనిమిది వందల నలభై నాకైతే అంత ఎక్కువ ఏమనిపించలేదు, ఎందుకంటే శారీ అంత మంచిగా ఉంది కాబట్టి. మామూలుగా అయితే దీనికి ఎనిమిది వందల నలభై పెట్టాలా అనుకోవచ్చు కొంతమంది, బట్ శారీ చాలా బాగుంది కాబట్టి నేను అంత అమౌంట్ అనేది పెట్టి తీసుకున్నాను ఈ శారీ అయితే. సో కట్టుకున్న తర్వాత ఇలా ఉంది, నాకు చాలా బాగా నచ్చింది. సో అందుకే ఇంతగా చెప్తున్నాను తీసుకోండి అని చెప్పి. ఇక్కడ నేను కట్టుకుంటే చూడండి, సింపుల్గా జస్ట్ అలా వేసుకున్నాను అంతే, ఎంత బాగా కనిపిస్తుందో. సో ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ శారీ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. పాచ్ కలర్ అంటారు కదా, సో అది, ఇది వైన్ కలరు, ఈ రెండు కాంబినేషన్లో ఈ శారీ ఉంది. సో ఓకేనా, కుచ్చుళ్ళు కూడా చూడండి ఎంత బాగున్నాయో, ఖచ్చితంగా తీసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ శారీ అనేది నేను పక్కింటి అమ్మాయి దగ్గర తీసుకున్నాను. తను ఈ మధ్య సేల్ చేస్తున్నానని చెప్పి చెప్పింది. సో ఈ టూ శారీస్ ఆ అమ్మాయి దగ్గర తీసుకొచ్చాను. బట్ ఇవే శారీస్ వచ్చి మీషోలో కూడా ఉన్నాయి, కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. మీషోలో ఇది వరకు నేను ఈ వీడియో కంటే ముందు వీడియోలో ఒక వైట్ శారీ చూపించా, సేమ్ శారీ ఇది కూడా, బట్ కలర్ వేరంతే. సో ఇది మెత్తని డైలీ వేర్కి అని చెప్పి మెత్తటి శారీ తీసుకున్నాను. సో దీన్ని ఏం చూపించట్లేదు నేను, దీనికి రెడ్ కలర్ బ్లౌజే వచ్చింది. సో ఇదైతే కలర్ కాంబినేషన్ అనేది వంకాయ కలర్ అంటారు కదా, సో దీన్ని లైట్గా ఏమంటారో నాకు కూడా తెలియదు ఫ్రెండ్స్ అంతగా. లైట్గా వంకాయ కలరు, అలాగే డార్క్ వంకాయ కలర్ నాకు తెలిసిందైతే. సో ఈ రెండు కాంబినేషన్లో నేను తీసుకున్నాను. నాకు నా కలర్ నా దగ్గర అయితే చాలా కలర్స్ ఉన్నాయి. సో ఈ కలర్ నా దగ్గర లేదు, అందుకని చెప్పి ఈ కలర్ అయితే తీసుకున్నాను. సో నాకు నచ్చింది. సో మీకు నచ్చినవి వేరే ఏమైనా కావాలనుకుంటే మీషోలో ఉన్నాయి. ఆ కోడ్స్ కూడా నేను స్క్రీన్ పైన ఇస్తాను, చూసి తీసుకోండి. ఓకేనా. ఇంకా మా పక్కింటి అమ్మాయి దగ్గర తీసుకొచ్చా అని చెప్పా కదా, ఆ అమ్మాయికి సెవెన్ ఫిఫ్టీ పెట్టి నేను తీసుకున్నాను. ఇది అంత అవసరం లేదు, నేను రీజనబులే అనుకున్నాను. కానీ మళ్ళీ మీషోలో చెక్ చేస్తే అన్నీ ఇవి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఆ లోపే ఉన్నాయి. సో ఖచ్చితంగా మీషోలో ట్రై చేయండి ఒకసారి, ఎందుకంటే ఈ మధ్య క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి శారీస్. సో కావాలనుకున్న వాళ్ళు కంపల్సరీ తీసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలామంది ఇప్పుడిప్పుడు పండగలు ఉన్నాయి, ఏవైనా అకేషన్స్ కానివ్వండి, పెళ్ళిళ్ళు ఇలాంటివన్నీ ఉంటాయి కదా. సో ఏదైనా సింపుల్గా ఇలా కట్టుకొని వెళ్ళినా బాగానే ఉంటుంది. సో అందుకని చెప్పి చెప్తున్నాను. ఓకేనా. నాకు ఈ శారీ కూడా చాలా బాగా నచ్చింది. ఈ టూ శారీస్ చాలా బాగా నచ్చాయి. ఫస్ట్ చూపించింది అంత మంచిగా అనిపించలేదు, సో అందుకని చెప్పి దాన్ని రిటర్న్ చేసేసాను. శారీస్ ఎలా ఉన్నాయి కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా తీసుకోండి. కోడ్స్ అనేటివి స్క్రీన్ పైన ఇస్తున్నాను. ఓకేనా. సో డైలీ వ్లాగ్స్ ఏం పెడతామని చెప్పి ఈరోజు ఈ తీసుకున్న శారీస్ అనేటివి మీకు చూపిస్తున్నాను. ఓకేనా. సో ఎవరు కూడా ప్లీజ్ బ్యాడ్ కామెంట్స్ అయితే చేయకండి. నాకు చేతనైనంత వరకు మీకు నేను ఏదో ఒకటి వీడియో త్రూ మీకు చూపిస్తూ ఉన్నాను ఇలాగా. సో చాలామంది కొంతమంది బ్యాడ్ కామెంట్స్ చేస్తున్నారు, నేను అవి వెంటనే డిలీట్ చేసేస్తున్నాను. సో ప్లీజ్ అండి, ఎవరు బ్యాడ్ కామెంట్స్ అయితే చేయకండి. మాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ని కూడా కాస్త సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాని ఊరికే చెత్త చెత్త కామెంట్స్ అయితే చేయకండి. సో శారీస్ ఎలా ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే హైప్ కూడా చేయండి. ఇప్పుడు నేను చూపించిన ప్రతి శారీ బయట అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా ఉన్నాయి, నేను చూశాను బయట కూడా. సో ఇప్పుడు నేను కట్టుకొని చూపిస్తున్న శారీ అయితే బయట అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది. ఆ అమ్మాయి మరి ఎలా తీసుకొచ్చిందో ఏమో తెలియదు, సెవెన్ ఫిఫ్టీకి అయితే అమ్మింది. సో తను బయట అమ్ముతుంది కాబట్టి ఆ రేట్ అమ్మిందేమో. మీషోలో అయితే తక్కువగానే ఉంది. ఓకేనా? కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. లైక్ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి అందరికీ.